ఆకాశవాణి Nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి Nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో యాసంగి పంటల సాగు గురించి రేంజల్ మండలం kandakurthi గ్రామ అభ్యుదయ రైతు నూనెల N.మల్లేష్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
నమస్కారం అండి. మా గ్రామంలో వర్షాకాలానికి అయితే సోయాబీన్, మినుములు, మళ్ళీ ప్యాడీ ఉంటుంది. మేము ఈ సోయాబీన్ పంటను ఎంచుకుంటాము వర్షాకాలంలో. తర్వాత సీజన్లో కమర్షియల్ క్రాప్ లాంటివి ఏవైనా ఆరుతడి పంటలను ఎంచుకుంటాము రబీ సీజన్లో. చివరి దశలో వర్షాలు విపరీతం కావడం వలన సోయాబీన్ పంట కటింగ్కి వచ్చే దశ వచ్చింది. ఇప్పుడు మా దగ్గర అయితే ఒక 90% అయితే జేఎస్ 335 రకాన్ని ఎంచుకున్నారు. అదే కాకుండా ఇక్కడ మాకు మహారాష్ట్ర దగ్గరలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇంకా మంచి సీడ్స్, దిగుబడి వచ్చే సీడ్స్ ఏమంటే ఈగల్ సీడ్స్ కానీ కొత్త వెరైటీస్ కూడా వచ్చినాయి. ఆకాష్ వచ్చింది, కరిష్మా కూడా వచ్చింది. అలాంటి ఒక 2-3 రకాల కొత్తవి కూడా ఈసారి వేసి చూసాము, మంచిగా ఉంది. ఇప్పుడు మార్కెట్లో వేరే రకాలు కొత్త కొత్త రకాలు వచ్చాయి. ఇవి ఎకరానికి దిగుబడి జేఎస్ 335 అనేది ఒక 6 నుండి 7, 8 వరకు వెళ్తుంది క్వింటాలు. అలా కాకుండా ఇప్పుడు మార్కెట్లో వచ్చే కొత్త వెరైటీస్ ఈగల్ కానీ కరిష్మా అలాంటివి ఏంటంటే అవి ఎక్కువ దిగుబడిను వస్తున్నాయని అంటున్నారు. మేము బయట నుంచి తెచ్చుకోవాలంటే విత్తనం దాని రేట్లు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ప్రభుత్వమే ఇలాంటి సహకారం అందించాలని కోరుకుంటున్నాం. వరిలో ప్రతిసారి సన్న రకమే ఎంచుకుంటుంటే ఈసారి ఏంటంటే దొడ్డు రకాన్ని ఎంచుకున్నాను. అందులో 1153ని ఎంచుకున్నాను. ఈ రకం చాలా బాగుంది, ఎందుకంటే అది అజార్దస్లో ఒక వెరైటీ అన్నట్టు. అందులో కూడా చాలా రకాలు ఉన్నాయి, 1156 అని, 1153 అని, మళ్ళీ ఇలాంటివి చాలా ఉన్నాయి. అందులో 53 ఎంచుకోవడం ఎందువలనంటే 53 అజార్దస్ లాగానే దొడ్డుగా ఉంటుంది. కొనుగోలు చేసేటప్పుడు మార్కెట్ కమిటీ వాళ్ళు దొడ్డు రకాన్ని రేటు కూడా ఎక్కువగా ఇస్తారు. మొట్టమొదటిసారిగా అదే కొనుగోలు చేస్తారు. అందులో 1156 ఉంది, అందులో అది దొడ్డు రకంలో సన్నం ఉంటుంది. అదేంటంటే కొనుగోలు చేయడానికి వాళ్ళు కాస్త రేటు కూడా తక్కువ పెడతారు, దాన్ని తర్వాత కొనుగోలు చేస్తారు. దిగుబడి అది ఇది ఒకే రకంగా ఉంటుంది.
కాబట్టి మనం 53నే ఎంచుకోవాలి. దానికి ఏంటంటే తెగుళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మనం వేసేటువంటి మందులు కూడా తక్కువ మోతాదులో వేసినా సరిపోతుంది, ఖర్చు కొద్దిగా తక్కువగా ఉంటుంది. మొదటి దఫలో నాటు వేసిన 3-4 డేస్లో 20-20-0-13 ఎకరానికి ఒకటి చొప్పున వేసాను. ఒక 20 రోజుల తర్వాత 12-32-16 వేసాను. ఎకరానికి 1.5 అంటే ఒక 60-70 కేజీలు వేసాను. చివరి దశలో పొటాష్ ఎకరానికి ఒక 8 కేజీల చొప్పున, అందులో నత్రజని ఏంటంటే 20 కేజీ చొప్పున వేసేసాను, సరిపోయింది. బాగా మంచిగా వచ్చింది ఈల్డ్ కూడా. అదేవిధంగా బీపీటీ వేసుకున్నట్లయితే నేను ప్రతిసారి బీపీటీ వేస్తుంటే, బీపీటీ వేసుకున్నట్లయితే దానికి పంట కాలం కూడా చాలా ఎక్కువ, దీని పంట కాలం చాలా తక్కువ. ఈ మందులు కూడా ఎక్కువ ఖర్చు, పురుగులు తెగుళ్ళు ప్రతి దానికి రోగాలు ఉంటాయి, దానికి ఖర్చు ఎక్కువగా వస్తుంది, దీనికి ఖర్చు చాలా తక్కువగా వస్తుంది. మనకు దిగుబడి బీపీటీ కంటే కూడా ఇది ఎక్కువనే వస్తుంది. రేట్ల విషయంలో ఒక 50 రూపాయలకు తేడా ఉంటుంది, అంతేగాని దాని తప్ప ఎక్కువేమి ఉండదు. ఇంకా ప్రభుత్వం ఫస్ట్ ఇదే కొనడానికి ముందుకు వస్తుంది కాబట్టి ఈ రకాన్ని నేను సాగు చేస్తున్నాను. అందువలన మా విలేజ్లో మేమందరం ఇదే వెరైటీని ఎంచుకున్నాము. పంటలు కూడా చాలా బాగున్నాయి. వేసంగి సీజన్లో బోర్లకు నీళ్లు కూడా తక్కువ ఉంటాయి కాబట్టి నేను కమర్షియల్ క్రాప్లకు ఎంచుకుంటాను. అందులో శనగ పంటను ఎంచుకుంటాము. శనగకు దాంట్లో కొన్ని 10 ఎకరాల వరకు అన్నగిరి వెరైటీ లాంటి లోకల్ శనగని ఎంచుకుంటాము. తర్వాత ఒక 4 ఎకరాలు డాలర్ శనగ అని ఉంటుంది, తెల్ల శనగ, వైట్ శనగ. ఆ సీడ్ ఏంటంటే మహారాష్ట్రలో దొరుకుతుంది, మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాను. నేను గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను ఆ వైట్ శనగ. దానికి డాలర్ శనగ అంటారు, కాబూలీ దాని పేరు. కాబూలీ అయితే ఎకరానికి 40 కేజీలు వేసుకోవాలి. ఈ అన్నగిరి అయితే 35 కేజీలు సరిపోతుంది. ఈ వరి కోతలు కోసిన మల్లల్లో అయితే నీళ్లు తక్కువగా ఉంటాయి కాబట్టి మేము కర్బూజా పంటను ఎంచుకుంటాము. మనం ఈ కర్బూజా పంటని సంక్రాంతి తర్వాత అంటే జనవరి 15 తర్వాత విత్తనం వేసుకోవాలి. ఎప్పటి వరకు అంటే ఫిబ్రవరి 10, 15 లోపు వేసుకోవాలి, ఒక నెల వరకు వేసుకోవాలి. అప్పుడు వేసుకున్నట్లయితే మనకు కరెక్ట్ ఎండాకాలం ఎండలలో కర్బూజా పంట కోతకు వస్తుంది. అప్పుడు రేటు కూడా చాలా పలుకుతుంది. దానికి ఏంటంటే పెట్టుబడులు చాలా తక్కువ ఉంటాయి, దిగుబడి బాగుంటుంది. ప్రతిసారి నేను ఎంచుకుంటా పంట. నేను గత 7-8 సంవత్సరాల నుండి ఈ పంటను ఎంచుకుంటున్నాను. ఈ పంటలు చాలా మంచి దిగుబడులు ఉన్నాయి. ఎక్కువ విత్తనం పట్టదు, ఎకరానికి ఒక 200 గ్రాముల విత్తనం అయితే సరిపోతుంది. అలా కాకుండా విత్తనం మనకు లేదు, దొరుకుతలేదు, మనకు పెట్టాల్సి ఉంది అంటే మహారాష్ట్రలో విత్తనం దొరికిపోతుంది, నాందేడ్లో. ఎవరికైనా అడ్రస్ కావాలంటే కూడా మనం ఇవ్వగలుగుతాము. అలా కాకుండా మన విత్తనాన్ని ఒక సంవత్సరం పెట్టినామనుకోండి, దాన్ని కార్బన్డైజం కలిపి కాస్త ఎండబెట్టి మనం ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ మనకు పనికి వచ్చేస్తుంది. అందులో మేము ఎంచుకున్న వెరైటీ ఏంటంటే బాజ్రా. ఈ పంట ఏంటంటే నల్లరేగడి భూములలో చాలా మంచిగా వస్తుంది. ఎందుకంటే ఆ నల్లరేగడి భూములు తేమను ఆపి ఉంచుతాయి. అలా కాకుండా ఇసుక నేలల్లో కూడా చాలా మంచిగా పండియచ్చు. కాయ అనేది ఎక్కడ కూడా డ్యామేజ్ కాదు. అందుకోసం జాగ్రత్తగా ఆ పంటను సాగు చేసుకోవాలి.
మొదటి క్రాప్లో సోయాబీన్ వచ్చేస్తుంది, రెండో క్రాప్లో శనగ వచ్చేస్తుంది, జనవరి 15, 20 కల్లా శనగ కూడా వచ్చేస్తుంది. మూడో క్రాప్లో నీళ్లు ఉన్నట్లయితే మొట్టమొదట మన భూమిని ఒక దఫా కల్టివేటర్ని వేసిన తర్వాత 2 రోజుల తర్వాత రూటివేటర్ని కొట్టాలి. అప్పుడు భూమిని సారవంతంగా చేసుకున్న తర్వాత భూమిని ఏంటంటే ఒక 7 ఫీట్లు కానీ 8 ఫీట్ల కానీ ఒక కాలువ తయారు చేసుకోవాలి. మన ట్రాక్టర్కి అమర్చుకొని ఒక కాలువలాగా తయారు చేసుకుంటే 7 ఫీట్లకు ఒక కాలువ తయారు చేసుకోవాలి. కాలువ తయారు చేసుకొని మనకు ఎకరానికి ఇద్దరు ఆడోళ్ళు సరిపోతారు. ఎండు మట్టిలోనే విత్తనం విత్తుకోవాలి. ఫీటు కానీ ఫీటు నరకు కానీ విత్తనం విత్తుకున్నట్లయితే అది కూడా ఒక్క విత్తనం మాత్రమే పడేటట్టు చూసుకోవాలి. విత్తనం విత్తుకున్న తర్వాత నీళ్లను ఆ కాలువలో నుంచి బయట వెళ్లకుండా చూసుకోవాలి, తేమలాగా ఉంచుకోవాలి. అప్పుడు మొలకెత్తుతుంది. ఈ విత్తనము వేయకంటే ముందు రసాయనిక ఎరువులు కాకుండా మన కాంపోస్ట్ ఎరువులను ఎంచుకున్నట్లయితే మనకు పంట దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలా మనకు అవకాశం లేనప్పుడు రసాయనిక ఎరువులలో అంటే మొదటి దఫాలో బిజ్బిజ్ లాంటిది ఈ పంటకు మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుండి చివరి దఫా వరకు అంటే ఎకరానికి ఒక్క డిఏపి సంచి సరిపోతుంది, దానికన్నా ఎక్కువ పట్టదు. కాబూలీ పంట అనేది ఈ మధ్యలోనే మన తెలంగాణలో వచ్చింది. ఇంతకుముందు ఎక్కడ కూడా తెలంగాణలో పండించేవారు కాదు. ఇది ఎకరానికి 40 కేజీల చొప్పున వేసుకోవాలి. ఇది విత్తనం ఎలా విత్తాలి అంటే ట్రాక్టర్ మిషన్లో సెట్టింగ్ని చాలా ఎక్కువగా పెంచాలి అన్నట్టు. పెంచిన తర్వాత మన శనగల్ని అలికేటప్పుడు 32 సెట్టింగ్ పెట్టినప్పుడు లోకల్ శనగలను విత్తుకుంటాము. అలా కాకుండా 40 అబోవ్ సెట్టింగ్ నెంబర్ చెప్తున్నాను, 40 అబోవ్ పెట్టుకున్నట్లయితే మనము ఈ విత్తనము మనకు ఎకరానికి 40 కేజీల చొప్పున పడిపోతుంది. మామూలు శనగలను సాగు చేసుకున్నట్టే సాగు చేసుకోవచ్చు. కానీ ఏంటంటే దీనికి స్ప్రింక్లర్లతోటి ఒక తడి నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. నీళ్ళ తడిని కూడా సర్ది పట్టకుండా కొద్దిగా ఆపే శక్తి ఉంది. దీనికి కాస్త చివరి దఫాలో కోత సమయంలో జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అది కొద్దిగా ఎండిందనుకోండి దాని కాయ అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త మెత్తగా ఉన్నప్పుడే కోసుకొని ఏదైనా తాడపత్రి పైన కానీ ఏదైనా పట్ట పైన కానీ ఆరబెట్టుకొని మనం మిషన్లో పట్టుకుంటే మంచి ఈల్డ్ వస్తుంది. అది ఎండే వరకు చూసినట్టయితే అది కింద రాలిపోయే అవకాశం ఉంటుంది. రేటు కూడా లోకల్ శనగ కంటే కూడా చాలా విపరీతమైన రేటు ఉంటుంది. దీనికి ధర పలుకుతుంది మార్కెట్లో. ఇప్పుడు ప్రస్తుతము ఈ శనగ 7,000 పలుకుతుంది, మన శనగ 4,500 ఉంది. ఈల్డ్లో దాంది దీనిది ఏం డిఫరెన్స్ ఉండదు. అది 7, 8, 10 కాడికి అన్నగిరి వచ్చేస్తే కాబూలీ కూడా 1, 2 ఎక్కువనే వెళ్తుంది కానీ తక్కువ అయితే వెళ్ళదు.
మరి ఈ పంటకు పురుగులు తెగులు ఏమన్నా ఆశించే అవకాశం ఉంటుందా?
పురుగులు తెగుళ్ళు వస్తాయి స్టార్టింగ్ నుండే. దీనికి ఏంటంటే విత్తన శుద్ధి చేసుకోవాలి ముందు, తెగులు రాకుండా. తర్వాత ఏంటంటే విత్తిన ఒక 15 రోజులకు క్లోరో కానీ క్లోరో ఆస్పేట్ కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే బాగుంటుంది. తర్వాత ఒక నీళ్ళ తడి అవసరం ఉంటుంది. మధ్యలో స్ప్రింక్లర్ ద్వారా నీళ్ళు ఇవ్వాలి. చివరి దశలో లద్దె పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో కొరాజెన్ మందుని వాడుకున్నట్లయితే పంట దిగుబడి బాగుంటుంది. ఈ శనగ పంటకు ఎలాంటి భూములైనా కూడా ఈ పంట వేసుకోవచ్చు. ఎలాంటి భూములైనా కూడా ఈ పంట బాగానే పండుతుంది. దీనికి ఏంటంటే ఒక 2 దఫాలుగా నీళ్ళు అవసరం ఉంటుంది. జాగ్రత్తగా నీళ్ళు ఇచ్చుకోవాలి. పంట దిగుబడి చాలా మంచిగా వస్తుంది.
మరి ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది ఈ పంటకి?
ఈ పంటకు విత్తనమే చాలా కాస్ట్గా ఉంటుంది. తర్వాత కాంపోస్ట్ కానీ రసాయన ఎరువు కానీ ఏదైనా ఒక ఎకరానికి ఒక సంచి వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కలిపి 5 నుంచి 7 వేలు వస్తుంది. ప్రభుత్వం కూడా ఈ అన్నగిరి కానీ ఇలాంటి శనగలే కాకుండా కొత్త పంటలకు కూడా విత్తనాలు ఇవ్వాలి. ఏంటంటే ఈ కాబూలీ లాంటి సీడ్స్ ఇవ్వాలి, కొనుగోలు చేయాలి. కాబూలీ పంట సాగు చేయడానికి చాలా బాగుంటుంది. ప్రభుత్వం కూడా విత్తనం ఇవ్వాలి. దీనికి బయట నుంచి విత్తనం తెచ్చుకున్నట్లయితే మేము చాలా విపరీతమైన ఖర్చు ఉంటుంది. విత్తనాలు చాలా కాస్ట్లీగా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వమే దీన్ని విత్తనం ఇచ్చేటట్టు చూడాలి. మళ్ళా కొనుగోలు కేంద్రాలు పెట్టి ఇలాంటి విత్తనాలను కొనుగోలు చేయాలి. అయితేనే రైతుకు లాభం ఉంటుంది. మొట్టమొదటిగా కాయని ఏంటంటే కాయ అర కేజీ నుండి కేజీ వరకు అయినప్పుడు మనం నీళ్ళు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా నీళ్ళు ఇవ్వాలి. ఎందుకంటే నీళ్లు ఎక్కడైనా దాని కింద పోయినట్లయితే కాయ డ్యామేజ్ అవుతుంది, మనకు ధర పలకదు. మన కాయ కనీసం 2 kg, 3 kg, 4 kg కూడా అవ్వచ్చు. ఎందుకంటే నీళ్ళది బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉంటుంది. మనము నీళ్ళు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఏమైనా అవకతవకలు జరిగితే కాయ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కాయ డ్యామేజ్ కాకుండా మనం ఎల్లవేళలా చూసుకుంటూ నీళ్ళను చూసుకుంటూ ఉండాలి. మనకు ఒకవేళ ఎక్కడన్నా అనుకోకుండా కూడా కాయ కింద నీళ్లు పోయినట్లయితే ఆ కాయను ఎలా తింపకుండా అలాగే పట్టి లేపి దాని కింద దాని ఆకు మాత్రమే పెట్టేసి కాయ పెట్టినట్లయితే దానికి తేమ అందనివ్వదు, కాయ పాడవ్వదు. కర్బూజా పంట చాలా వెయిటెడ్ పంట. ఎందుకంటే మొత్తం నీళ్ళతో నిండి ఉంటుంది కాబట్టి ఇది ఎకరానికి తీసే రైతు 2 టన్నులు, 2.5 టన్నులు కూడా పంట పండియగలుగుతాము. ఇది మార్కెట్లో ఏంటంటే తక్కువలో తక్కువ అంటే కూడా 20 రూపాయలు తక్కువ రేటు ఉంది. 20 రూపాయల నుండి 30 రూపాయల వరకు మార్కెట్లో ధర పలుకుతుంది. మనకేంటంటే ఇది సమ్మర్ కాబట్టి మన సరుకు ఎప్పుడు కూడా ఏ మార్కెట్లో కూడా ఆగదు. ప్రతి మేము ఏ మార్కెట్ తీసుకుపోయినా కూడా మా సరుకే ఆగదు, తొందరగా మార్కెట్ చేసుకొని వచ్చేస్తాం. పెట్టుబడి చాలా తక్కువ దీనికి. ఎకరానికి 5,000 కూడా పెట్టుబడి రాదు అంటే కూడా నడుస్తుంది. మనిషి కష్టార్జితమే ఎక్కువ దీంట్లో. దీంట్లో దిగుబడి ఎక్కువగా ఉంటుంది, లాభదాయకం కూడా ఎక్కువగానే ఉంటుంది. మొత్తంలో పెట్టుబడిలో చూసుకుంటే మనము మన మనిషి ఖర్చు కాకుండా 3,000 రూపాయలు ఎకరానికి ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఇది మూడో దఫా పంట.
3,000 రూపాయలు ఖర్చు వస్తుంది ఎకరానికి. దిగుబడి వచ్చేసి ఎకరానికి 25,000 వరకు మనం పొందగలుగుతాము. మనము ఎంత ఖర్చు పోయినా కూడా ఎకరానికి 20,000 వరకు సంపాదించవచ్చు. ఎందుకంటే ఇది మూడో పంట కాబట్టి దీని పంట కాలము 2 నెలల కాలం, అంటే 60 రోజుల్లో పంట కోతకు వచ్చేస్తుంది. ఇంతవరకు చెప్పింది ఏంటంటే ఒక చిన్న రైతు, సాధారణ రైతు విషయాలే చెప్పాను. అలా కాకుండా ఖర్చును పెట్టగలిగే రైతు, అలాంటి రైతులైతే ఈరోజు డ్రిప్ సిస్టంలో పంటను చాలా బాగా పండియచ్చు, దిగుబడి కూడా ఎక్కువ కూడా తీయొచ్చు, తీస్తున్నారు కూడా. ఎందుకంటే వాళ్ళు డ్రిప్స్ పద్ధతిలో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, కాయ చెడిపోకుండా మల్చింగర్తో ఎంత మోతాదులో పోషక పదార్థాలు ఇవ్వాలి అనేది కొత్త టెక్నాలజీ ద్వారా కూడా పంటలు పండించుకోవచ్చు.
ఇంతవరకు మీరు యాసంగి పంటల సాగు గురించి రేంజల్ మండలం kandakurthi గ్రామ అభ్యుదయ రైతు నూనెల మల్లేష్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక పాట.
కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ సాయల్లో, కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ సాయల్లో, కోరి కోరి కూసింది కోయిలమ్మ, కోరి కోరి కూసింది కోయిలమ్మ, ఈ కోయిలమ్మ.
కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ సాయల్లో,
గోదారి గంగమ్మ సాయల్లో. నేల పల్లవి పాడంగా, నీలి మబ్బు ఆడంగా, రివ్వున గువ్వే సాగంగా, నవ్వే మువ్వై మోగంగా.
నీలి మబ్బు ఆడంగా, నవ్వే మువ్వై మోగంగా.
ఉంగా ఉంగా రాగంగా, ఉల్లాసాలే ఊరంగా, ఉంగా ఉంగా రాగంగా, ఉల్లాసాలే ఊరంగా, ఊపిరి ఊయలలుగంగా, రేపటి ఆశలు తీరంగా, తెనుగుదనం నోరూరంగా, తేట గీతి గారాబంగా, తెనుగుదనం రంగా తేట గీతి గారాబంగా తెమ్మెరపై ఊరేగంగా వయ్యారంగా.
కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ సాయల్లో.
గోదారి గంగమ్మ సాయల్లో. ఝుమ్మని తుమ్మెద తీయంగా, కమ్మని రాగం తీయంగా, జాజి మళ్ళీ సంపెంగా జానపదాలే నింపంగా.
కమ్మని రాగం తీయంగా జానపదాలే నింపంగా.
చెట్టు పుట్ట నెయ్యంగా, చట్టా పట్టా లేయంగా, చెట్టు పుట్ట నెయ్యంగా, చట్టా పట్టా లేయంగా, చిలక పలుకులు చిత్రంగా, చిలికే తేనెలు చిక్కంగా, ఏటి పాట లాలించంగా, తోట తల్లి లాలించంగా, ఏటి పాట లాలించంగా, తోట తల్లి లాలించంగా, స్వరాలన్నీ దీవించంగా కావాసంగా.
కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ సాయల్లో.
లోయల్లో సాయల్లో, లోయల్లో సాయల్లో. ఆ
పాట విన్నారుగా. ఇప్పుడు వినండి వివిధ పంటల్లో కలుపు నివారణ గురించి విశ్రాంత వ్యవసాయ విస్తరణ అధికారి ఏ లక్ష్మీపతి గారు తెలియజేసే వివరాలు.
వివిధ పంటల్లో కలుపు మొక్కల సమస్య రైతు సోదరులు ఎదుర్కొంటున్నటువంటి తీవ్రమైనటువంటి సమస్య. మరి ఈ కలుపు మొక్కలు పంట మొక్కలతో సమానంగా భూమి, గాలి, వెలుతురు, నీరు, పోషక పదార్థాలతో పోటీపడి పంట మొక్కలకు అవరోధంగా ఉంటాయి. మన దేశంలో ముఖ్యంగా ఈ కలుపు మొక్కలు 40% మేర పంటలతో పోటీపడి పంటలను పాడు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతు సోదరులు వివిధ పంటలలో కలుపు మొక్కలను ఎదుర్కోవటానికి గాను అధునాతంగా ఇటీవలి కాలంలో కలుపు మందులపై ఆధారపడుతూ ఉన్నారు. రైతు సోదరులు నిపుణులచే కూలంకషంగా వీటి వాడకాన్ని తెలుసుకున్న తర్వాతనే వాడాలని మా మనవి. మరి ప్రతి మండలంలో కూడా విస్తరణ అధికారులు, వ్యవసాయాధికారులు, అలాగే శాస్త్రవేత్తలు జిల్లా ఏరువాక కేంద్రంలో కూడా ఉంటూ ఉన్నారు. నిపుణుల యొక్క సలహాలు పాటించి వీటిని ఉపయోగించినట్టయితే ఫలితాలు బాగుంటాయండి. దయచేసి అవగాహన లోపంతో విచక్షణ రహితంగా ఈ కలుపు మందులను వాడవద్దని మా మనవి. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో వరి నారుమళ్ళు ఉన్నాయి. ఈ వరికి నారుమడిలో అయితే బూటాక్లోర్ కానివ్వండి, మనం మేచటి అంటాం, అలాగే బెంతియోకార్బ్ సాటర్ను అంటాం, అలాగే సైహెలోపాప్ పి బుటైల్ అంటే క్లించర్ అనే పేరుతో మార్కెట్లో లభిస్తూ ఉంది. ఇవన్నీ కూడా నారుమళ్ళల్లో సుమారుగా 7 నుంచి 8 రోజుల వయసు ఉన్నప్పుడు మరి పిచికారీ చేయాల్సినటువంటి మందులు. ఇందులో క్లించర్ అయితే సుమారు నారు యొక్క వయసు 14-15 రోజులున్నప్పుడు మరి పిచికారీ చేసుకోవాలండి, 50 నుంచి 60 ml చొప్పున. ముఖ్యంగా వరి నాటిన తర్వాత అయితే బూటాక్లోర్, ప్రెటిలాక్లోర్, బూటాక్లోర్ అయితే 1 లీటరు, ప్రెటిలాక్లోర్ అయితే సుమారు 750 మిల్లీలీటర్లు, అక్సడయార్జిల్ అంటే టాప్ స్టార్ అని పేరుతో మనకు లభిస్తూ ఉంటుంది, అదో 30 నుంచి 40 గ్రాములు. ఇకపోతే సైహలోపాప్ పి బుటైల్ అనేటువంటిది క్లించర్ అనే పేరుతో వస్తుంది, ఇది 250 మిల్లీలీటర్లు కానివ్వండి. మనం వరి పంట నాటినటువంటి 5 రోజుల లోపల సుమారు 15 కిలోల ఇసుకలో కలిపి చల్లుకోవాలండి ఎకరాకు. మరి కలుపు మందు చల్లేటప్పుడు ముఖ్యంగా రైతు సోదరులు పొలంలో 2-3 సెంటీమీటర్ల నీరును పల్చగా కట్టి ఉంచి గట్లను బాగా గట్టిగా వేసి ఈ కలుపు మందును చల్లాల్సి ఉంటుంది. కలుపు మందు చల్లిన తరువాత సుమారు ఆ నీరంతా కూడా ఇంకిపోయే వరకు పొలంలో ఉన్నటువంటి నీరును బయటకి పోకుండా జాగ్రత్త వహించాలి. అప్పుడే మందు ద్రావణం సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇకపోతే కొందరు రైతు సోదరులు ఈ 4-5 రోజుల తర్వాత వాడే బదులు 10 రోజులప్పుడు కూడా వాడడం కూడా జరుగుతూ ఉంది. నేను ముందు చెప్పినట్టుగానే నిపుణుల యొక్క సలహాను పాటించి సమయం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం, దయచేసి పాటించవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకపోతే వరి పంటలో వెడల్పాటి ఆకులను నివారించడానికి గాను 2,4-D ethyl ester అనేటువంటి గుళికలు ఉన్నాయండి, నాక్వీడ్ అంటాము. ఇవి 8 నుంచి 10 కిలోలు ఒక ఎకరాకు నాటిన 20 రోజుల తర్వాత ఇసుకలో కలిపి చల్లాలండి. వెడల్పాటి ఆకులను కూడా ఇది సమర్థవంతంగా ఈ కలుపు మందు అరికడుతూ ఉంది. ఈ ఖరీఫ్లో సాగు చేసేటటువంటి ముఖ్యమైనటువంటి పంటల్లో మొక్కజొన్న ఒకటి. ఈ మొక్కజొన్నకి అట్రజిన్ అనేటువంటి కలుపు మందును సుమారు 1 కిలో విత్తిన 24 నుంచి 48 గంటల్లో పిచికారీ చేయాలి. అలాగే జొన్న, సజ్జ పంటల అట్రజిన్ కలుపు మందును వాడాల్సి ఉంటుంది. కాకపోతే మొక్కజొన్న పంటకి 1 కిలో ఎకరాకు మోతాదు ఉపయోగించినట్టయితే జొన్న పంటకి 750 గ్రాములు, 600 నుంచి 750 గ్రాములు, అలాగే సజ్జ పంటకైతే అరకిలో పిచికారి చేసినట్టయితే మోతాదు సరిపోతుందండి. ఇకపోతే నూనె గింజలైనటువంటి వేరుశనగ, ప్రొద్దుతిరుగుడు, ఆముదము, నువ్వులు ఇలాంటి నూనె గింజల పంటలకి అలాక్లోర్ అంటే లాసో అనే పేరుతో లభిస్తుంది మార్కెట్లో, 1 నుంచి 1 లీటర్న్నర. అలాగే పెండిమిథాలిన్ అంటే స్టాంప్ అనే పేరుతో లభిస్తుంది, అది కూడా మరి లీటర్ పావు నుంచి లీటర్న్నర వరకు మోతాదు. మరి మెటలాక్లోర్ డ్యూయల్ అనే పేరుతో లభిస్తుంది, 1 లీటర్ నుంచి లీటర్ పావు. ఫ్లోక్లోరలిన్ బ్యాసలిన్ అనేటువంటి పేరుతో లభిస్తూ ఉంది. ఈ బ్యాసలిన్ అనేటువంటి కలుపు మందును విత్తుటకు ముందు పిచికారి చేసి మట్టిలో కలిపి విత్తనాన్ని వేయాలండి. పైన తెలిపినటువంటి లాసో, స్టాంప్, డ్యూయల్ అంటే అలాక్లోర్, పెండిమిథాలిన్, మెటాలాక్లోర్ అనేటువంటి కలుపు మందులను విత్తిన 24 గంటల్లోపు మందును మనం పిచికారి చేయాల్సి ఉంటుందండి. కాకపోతే పప్పు దినుసులు కూడా ఖరీఫ్లో చాలామంది రైతు సోదరులు విత్తుకోవడం జరుగుతుంది. కంది, మినుము, పెసర, సోయా చిక్కుడు ముఖ్యంగా మన జిల్లాలో సాగు చేయడం బాగానే జరుగుతూ ఉంది. ఈ పప్పు దినుసుల పంటలకి అలాక్లోర్, లాసో 1 లీటర్ నుంచి లీటర్ పావు, పెండిమిథాలిన్ అంటే స్టాంప్ అనే పేరుతో లభిస్తూ ఉంటుంది, అది లీటర్ పావు నుంచి లీటర్ నర వరకు, మెటలాక్లోర్ డ్యూయల్ అనే పేరుతో లభిస్తుంది కనుక 1 లీటర్ నుంచి లీటర్ పావు వరకు విత్తిన వెంటనే 24 గంటల లోపు మందును మనం పిచికారి చేయాల్సి ఉంటుంది. చెరకు ప్రత్తి పంటలకైతే చెరకుకైతేనేమో అట్రాజిన్ 1 కిలో నుంచి కిలోన్నర వరకు విత్తిన తర్వాత 24 గంటలు మనం పిచికారి చేసుకోవాలి. అలాగే కూరగాయ పంటలకు కూడా ఈ అలాక్లోర్, పెండిమిథాలిన్, మెటలాక్లోర్ అనేటువంటి కలుపు మందులు మనము విత్తిన 24 గంటల లోపల పిచికారి చేసుకున్నట్టయితే సమర్థవంతంగా పనిచేస్తాయండి. ఉదాహరణకి ఉల్లిగడ్డ అనేటువంటి పంట ఉంటే దానికి ఆక్సిఫ్లోరఫిన్ గోల్ అనే పేరుతో మనకు మార్కెట్లో లభిస్తుంది. ఇది ఒక 350 గ్రాములు నాటిన 24 గంటల లోపుగా మనం పిచికారి చేసుకోవాలి. లాసో అనే కలుపు మందును కూడా లీటర్ నుంచి లీటర్ పావు, పెండమిథాలిన్ అంటే స్టాంప్ అని పేరుతో లభిస్తుంది కనుక దాన్ని కూడా లీటర్ పావు నుంచి లీటర్న్నర వరకు మనము నాటిన 24 గంటల్లో పిచికారి చేసుకున్నట్టయితే కలుపు మందులు సమర్థవంతంగా పనిచేస్తాయండి. ముఖ్యంగా కలుపు మందులను ఈ సోయా చిక్కుడులో అయితే జిల్లాలో సోయా చిక్కుడు పంట ఇప్పుడు బాగా విస్తారంగా సాగు చేస్తూ ఉన్నారు రైతాంగం. వీటితో పాటు కలుపు నివారణ కొరకు సోయా చిక్కుడులో అయితే విత్తిన 15 నుంచి 25 రోజుల లోపల ఇమాజితా ప్యార్ అంటే ఓ కంపెనీ పర్షూట్ అని పేరుతో విడుదల చేసింది. దీని ఎకరాకు 300 మిల్లీలీటర్లు మనము నీటిలో కలిపి పిచికారి చేసుకున్నట్టయితే కలుపు మొక్కలను అరికట్టుకోవచ్చు. అయితే ముఖ్యమైనటువంటి కలుపు మందుల వాడకంలో రైతు సోదరులు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే కలుపు మందులను మనము పిచికారీ చేసినప్పటికీ విత్తిన 20 నుంచి 30 రోజుల లోపల అంతరకృషి చేయాల్సి ఉంటుంది. పంటకు సరిపోయే కలుపు మందులు సరి అయిన మోతాదులో సరి అయిన సమయంలోనే వాడాల్సి ఉంటుందండి. చాలా మట్టుకు కలుపు మందులు విత్తనం వేయగానే 24 గంటల్లో పిచికారీ చేసేటటువంటివి ఉంటాయి. ఒకవేళ 2,4-D లాంటి కలుపు మందులను మనము పిచికారీ చేసుకున్నట్టయితే ఉదాహరణకి వరి పంటలో నాటిన 20 రోజులప్పుడు దీన్ని వాడాల్సి ఉంటుంది. మిగతా ఏదైతే బూటాక్లోర్ అంటున్నాం, పిట్టలాక్లోర్ అంటున్నాం, ఈ కలుపు మందులు వరి పంటలో అయితే నాటిన 4 నుంచి 5 రోజుల లోపల ఇసుకలో కలిపి చల్లాల్సి ఉంటుంది. మరి తగిన సమయంలో అంటే నిపుణులు సూచించిన మేర మీరు దయచేసి కలుపు మందులను వాడాల్సిందిగా మా విజ్ఞప్తి. ఒకవేళ వరి పైరు కాక ఇతర పంటలకు ఎకరానికైతే 240 లీటర్ల నీరు తప్పకుండా మనం వాడాల్సి ఉంటుంది. ప్రవర్ స్ప్రేతో కలుపు మందులను ఎట్టి పరిస్థితుల్లో కూడా పిచికారీ చేయవద్దని మా విజ్ఞప్తి. ఈ కలుపు మందులు సమర్థవంతంగా పనిచేయాలి అంటే మంచి తేమ ఉన్నప్పుడు కలుపు మందులు చల్లటం మంచిదండి. కనీసం 6 గంటలైనా వర్షం రాకుండా ఉన్న సమయంలోనే మనం కలుపు మందులను చల్లాలి. అప్పుడే కలుపు మందుల యొక్క ప్రభావం బాగా ఉంటుంది. ఎక్కువగా వేడి ఉన్నప్పుడు కానీ కలుపు మందులు చల్లకూడదు. వీటిని ఉదయం లేదా సాయంత్రం వేళల్లో పిచికారీ చేయాల్సి ఉంటుందండి. కలుపు మందులను మనము చేతి పంపులను వాడుకున్న తర్వాత శుభ్రంగా అంటే నీటితో ఈ సర్ఫ్ పొడితోని కానివ్వండి బాగా 3-4 సార్లు కడిగిన తర్వాతనే వాటిని జాగ్రత్త చేయాలండి. ఎందుకంటే తర్వాత ఏదైనా సస్యరక్షణ చేపట్టాలి అంటే మరి పురుగు మందులను మనం చల్లుకున్నట్టయితే దాని యొక్క అవశేషం అందులో ఉండి పంట సఖ్యత లేనప్పుడు పంట పాడయ్యే అవకాశం ఉంటుంది. కనుక రైతు సోదరులు సమయం అదును పదును చూసి నిపుణుల సలహా మేరకే పలు పంటల్లో తగినటువంటి సరిపోయేటటువంటి కలుపు మందులను ఎన్నిక చేసుకొని వాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి రైతు సోదరులు విచక్షణ రహితంగా అవగాహన రాహిత్యంతో కలుపు మందులను వాడకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా రైతు సోదరులు ఈ మొక్కజొన్న పంటను సాగు చేసేటటువంటి రైతాంగం ఇటీవల కొన్ని ప్రాంతాల్లో మాత్రం అట్రాజిన్ అంటే అట్రాటాప్ కలుపు మందును మొక్కజొన్న పెరిగిన తర్వాత కూడా నేలపై నేరుగా చల్లడం కానీ యూరియాలో కలిపి కూడా చల్లడం చేస్తూ ఉన్నారండి. దయచేసి రైతు సోదరులకు మా వ్యవసాయ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే విచక్షణారహితంగా ఈ మాదిరిగా మీరు కలుపు మందులను చల్లకూడదండి. మొక్కజొన్న పంటలో విత్తిన 2 రోజుల లోపలనే ఈ అట్రాజిన్ అనే కలుపు మందును కిలో పావు 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మొక్క ఎదుగుదలలో కొంత వ్యత్యాసం వచ్చి మార్పులు వచ్చి దిగుబడులు గణనీయంగా తగ్గిపోయే ప్రమాదం ఉంది. కనుక రైతు సోదరులు నేరుగా భూమిపై చల్లడం కానీ పొడి మందును అలాగే యూరియాలో కలిపి మాత్రం చల్లడం కానీ దయచేసి చేయవద్దని మా విజ్ఞప్తి.
ఇంతవరకు మీరు వివిధ పంటల్లో కలుపు నివారణ గురించి విశ్రాంత వ్యవసాయ విస్తరణ అధికారి ఏ లక్ష్మీపతి గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక పాట.
హై చికిలింత చిగురు సంపంగి గుబురు చిన్నదాని మనసు, చిన్నదాని మీద మనసు. హై చికిలింత చిగురు సంపంగి గుబురు చిన్నదాని మనసు, చిన్నదాని మీద మనసు.
మనసైనా చిన్నదానికి అందానికి, మనసైనా చిన్నదానికి అందానికి, కనుసైగ మీద మనసు, కనుసైగ మీద మనసు.
ఆ అరే చెంపకు చారడేసి కన్నులున్న చిన్నది, చిన్నదాని సిగలో రేఖలెన్నో, గువ్వ కన్ను రైక మీద చుక్కలెన్నో.
ఎన్నుకో మన్నెలనుకో చిన్నలనుకో, ఎన్నుకో మన్నెలనుకో చిన్నలనుకో, వన్నె చిన్నలనుకో, ఎన్నికైన చిన్నవాడా.
ఆ?
పైరుగాలి గుమగుమలో చెంగావి చెంగురి మరిమలో.
ఆ.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.